స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తున్నాం తండ్రి యేసా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా, ఈ యొక్క సాయంకాల సమయంలో తండ్రి యేసా, అయ్యా ఇది నా తండ్రి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నీ నామాన్ని హెచ్చించడానికి తండ్రి యేసా, అయ్యా మమ్మల్ని ఎన్నుకున్న దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఈ యొక్క సమయంలో తండ్రి యేసా, అయ్యా ఈ యొక్క ప్రార్థన ఇది నా తండ్రి విజ్ఞాపన కొరకై తండ్రి యేసా, అయ్యా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి యేసా. అయ్యా ఇది నా దేవానికే స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల కొరకు తండ్రి యేసా ప్రార్థిస్తున్నాం తండ్రి యేసా. అయ్యా ప్రతి ఒక్క ప్రజలు తండ్రి యేసా రక్షింపబడడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా మీరే కనికరించండి తండ్రి యేసా. నీ యొక్క కనుదృష్టి తండ్రి యేసా అయ్యా ఈ యొక్క భారతదేశం మీద ఉంచమని అడుగుతున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. ప్రతి ఒక్క ప్రజలు తండ్రి యేసా అయ్యా నీ యందు రక్షింపబడడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎంతగానో తండ్రి యేసా ప్రజలు నశించిపోతున్నారు తండ్రి యేసా. అయ్యా నశించిపోతున్న ఆత్మల కొరకై తండ్రి యేసా అయ్యా భారం కలిగి ప్రార్థించే కృపను దయచేయమని అడుగుతున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఇది నా దేవానికి స్తోత్రాలు తండ్రి యేసా. చీకటి బ్రతుకులో బ్రతుకుచున్నారు తండ్రి యేసా. అయ్యా ఇది నా తండ్రి యేసా మూఢనమ్మకంలో బ్రతుకుచున్నారు తండ్రి యేసా. అటువంటి ప్రజల్ని తండ్రి యేసా యేసు నామంలో రక్షణలోకి నడిపించమని అడుగుతున్నాం దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీవే నిజమైన దేవుడుగా, నిజమైన రక్షకుడుగా తండ్రి యేసా మీరే తండ్రి యేసా అయ్యా ప్రతి ఒక్కరిని రక్షించమని అడుగుతున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. కృపగల దేవానికే స్తోత్రాలు తండ్రి యేసా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి నీకు ఇష్టం లేని వాడవు తండ్రి యేసా. అయ్యా ప్రతి ఒక్క ఆత్మ తండ్రి యేసా రక్షింపబడాలి తండ్రి యేసా. నీకే స్తోత్రాలు తండ్రి యేసా. గొప్ప దేవానికే వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఈ యొక్క భారతదేశం మొత్తం తండ్రి యేసా అయ్యా క్రీస్తు దేశంగా మార్చమని అడుగుచున్నాను దేవానికే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయండి తండ్రి యేసా. అయ్యా మీరే కనుదృష్టి ఉంచమని అడుగుచున్నాను దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసా. ఈ యొక్క భారతదేశంలో తండ్రి యేసా అయ్యా రోజు రోజుకి తండ్రి యేసా తాగుడికి బానిసైపోతున్నారు తండ్రి యేసా. అయ్యా అటువంటి ప్రజలు తండ్రి యేసా అయ్యా ఇది నా దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇది నా తండ్రి తాగు నుండి విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసా. అయ్యా ఎన్నో రోగాలు చేత తండ్రి యేసా తాగడం వల్ల తండ్రి యేసా అయ్యా ఎంతగానో తండ్రి యేసా ఎన్నో ప్రజలు, యవనస్తులు, స్త్రీలు తండ్రి యేసా, అయ్యా వృద్ధాప్యంలో ఉన్నవారు తండ్రి యేసా, మధ్య వయసులో ఉన్నవారు తండ్రి యేసా, చిన్న పిల్లల కానుండి తండ్రి యేసా అయ్యా విచ్చలవిడిగా తాగుడికి బానిసైపోతున్నారు తండ్రి యేసా. అయ్యా ఇటువంటి పరిస్థితులు మార్చమని అడుగుచున్నాం తండ్రి యేసా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బ్రాంది షాపులు మూసివేయడానికి సహాయం దయచేయండి. అయ్యా అధికారుల మనసు మార్చండి తండ్రి యేసా. అయ్యా బ్రాంది షాపులు ఎత్తివేయడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసా. ప్రతి ఒక్క షాపులు మూసివేయడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసా. అయ్యా ఇది నా తండ్రి యేసా తాగడం వల్ల తండ్రి యేసా కుటుంబంలో సమాధానం లేక తండ్రి యేసా, అయ్యా కుటుంబంలో గొడవలు అయ్యి తండ్రి యేసా ఎంతగానో తండ్రి యేసా అయ్యా ఇది నా తండ్రి యేసా మరణిస్తున్నారు తండ్రి యేసా. అయ్యా యాక్సిడెంట్లు అయ్యి మరణిస్తున్నారు తండ్రి యేసా. అయ్యా ఇటువంటి ప్రతి ఒక్క ఇది నా తండ్రి పరిస్థితులు మీరే మార్చమని అడుగుచున్నాను తండ్రి యేసా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. నీ యొక్క రాకడ సమయంలో తండ్రి యేసా ప్రతి ఒక్క ఆత్మ రక్షింపబడాలి తండ్రి యేసా. అయ్యా ఎత్తబడాలి తండ్రి యేసా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయండి, కృప చూపించండి దేవానికే స్తోత్రాలు తండ్రి యేసా. అలాగే దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. రేపు జరుగుతున్న ఆరాధనలో తండ్రి యేసా అయ్యా ప్రతి ఒక్కరు కలుసుకోవడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా ప్రతి ఒక్కరూ తండ్రి యేసా నీ యొక్క సన్నిధానికి వచ్చి తండ్రి యేసా అయ్యా ఇది నా తండ్రి యేసా నీ యొక్క శ్రేష్టమైన మాటలు వినడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. మీరే సహాయం దయచేయండి, కృప చూపించండి తండ్రి యేసా. అయ్యా ఇది నా దేవానికి స్తోత్రాలు తండ్రి యేసా. కుటుంబంగా కుటుంబంగా వచ్చి తండ్రి యేసా అయ్యా నిన్ను సేవించే వారిగా దయచేయండి తండ్రి యేసా. నేను నా ఇంటి వారి యెహోవాను సేవించడన్న ప్రకారం తండ్రి యేసా అయ్యా ప్రతి ఒక్క కుటుంబం తండ్రి యేసా నిన్ను సేవించే బిడ్డలుగా దయచేయమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. నీ యొక్క పరిచర్యలో వాడబడుచున్న అయ్యా యవనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి యేసా. అయ్యా బహుబలంగా విస్తరించబడాలి తండ్రి యేసా. నీకే స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఇది నా తండ్రి యేసా తబలా వాయించేవారైతే, కీబోర్డు వాయించేవారైతే తండ్రి యేసా, అయ్యా ప్యాడ్ వాయించేవారైతే, కరెంట్ సిస్టమ్ దగ్గర ఉన్నవారైతే తండ్రి యేసా అయ్యా ప్రతి ఒక్కరూ తండ్రి యేసా ఇది నా తండ్రి నీ యొక్క పరిచర్యలో వాడబడడానికి సహాయం దయచేయండి. అయ్యా పాటలు పాడుచున్న వారిని కూడా వాడుకోమని అడుగుచున్నాం తండ్రి యేసా. గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా నీ యొక్క వాక్యం బోధిస్తున్న సేవకులను తండ్రి యేసా అయ్యా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా నీ యొక్క సేవకులు మీరుండి తండ్రి యేసా అయ్యా ప్రతి ఒక్కరితో తండ్రి యేసా అయ్యా ఇది నా తండ్రి చూటిగా తేటగా బహుబాటంగా తండ్రి యేసా ప్రతి ఒక్కరితో మాట్లాడమని అడుగుచున్నాం దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఇది నా తండ్రి యేసా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. విని విననట్టుగా వదిలేయకుండా తండ్రి యేసా అయ్యా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. మీరే సహాయం దయచేయని, కృప చూపించండి, బలపరచమని అడుగుచున్నాం తండ్రి యేసా.
అయ్యా ఇది నా తండ్రి యేసా ఆసక్తి కలిగి తండ్రి యేసా వాక్యం వినడానికి సహాయం దయచేయండి తండ్రి యేసా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా ఇది నా దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. మీరే సహాయం దయచేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా సండే స్కూల్ పరిచర్యను కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి యేసా. అయ్యా ఇది నా తండ్రి యేసా అనేక మంది చిన్నపిల్లలు రావడానికి సహాయం దయచేయండి తండ్రి యేసా. అయ్యా సండే స్కూల్ పరిచర్య తండ్రి యేసా బహుబలంగా అయ్యా ఇది నా తండ్రి యేసా విస్తరించబడడానికి సహాయం దయచేయండి, కృప చూపించండి, బలపరచమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా వారి ద్వారా అనేక మంది రక్షింపబడడానికి సహాయం దయచేయండి. అయ్యా గొప్ప ప్రయోజకులు కావడానికి సహాయం దయచేయండి, కృప చూపించి బలపరచమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా ఉదయం నుండి సాయంత్రం వరకు జరుగుతున్న ఆరాధనలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాం దేవానికే స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ యొక్క సేవకుల చుట్టూ ఇది నా తండ్రి యేసా నీ యొక్క పరిశుద్ధాత్మల అగ్ని కంచెగా వేయమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా నీ యొక్క సేవకుల చుట్టూ మీరుండండి తండ్రి యేసా. నీకే స్తోత్రాలు తండ్రి యేసా. అయ్యా సువార్త ప్రకటిస్తుండగా తండ్రి యేసా, అయ్యా వాక్యం చెప్తుండగా తండ్రి యేసా, అయ్యా మిషనరీలు బట్టి జ్ఞాపకం చేసుకోండి, సువార్థికులను బట్టి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా చెరసాల్లో ఉన్న సేవకులను బట్టి జ్ఞాపకం చేసుకోండి తండ్రి యేసా. నీకే స్తోత్రాలు తండ్రి యేసా. వారి చుట్టూ మీరుండమని అడుగుచున్నాం తండ్రి యేసా. అయ్యా ఇది నా దేవానికి స్తోత్రాలు తండ్రి. క్రైస్తవులకి గొప్ప గొప్పగా తండ్రి యేసా ఒక హోదా రావాలి తండ్రి యేసా. అయ్యా అడుగుచున్నాం దేవానికి స్తోత్రాలు తండ్రి యేసా. మీరే సహాయం దయచండి, కృప చూపించండి, బలపరచమని అడుగుచున్నాం తండ్రి యేసా. మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి యేసా. ఇంతవరకు చేసిన ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపనలకి సమాధానం దయచేస్తున్నందుకు నీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ సమస్తం నీకు చెప్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి పెట్టుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ మంచి సాయంత్ర సమయవేళ తండ్రి, నిన్ను స్తుతించి నీ నామమును మహిమపరచుటకు తండ్రి దేవా మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ మంచి సమయం కొరకై ప్రభు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. నీ పాదములు పట్టుకొని మేము అడుగుచున్నాము తండ్రి. ఆదివారపు ఆరాధన నిమిత్తము నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘ విజ్ఞాపన ప్రార్థనలో తండ్రి, మేము అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికమైన కార్యములు చేయడానికి శక్తి కలిగినటువంటి దేవుడు తండ్రి. అందును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ యొక్క సాయంత్ర సమయవేళ విశేషంగా ఆదివారపు ఆరాధన మా భారతదేశంలో జరగనై ఉన్న ఆరాధన నిమిత్తమై నీ పాదాలు పట్టుకొని వేడుకుంటూ ఉన్నాం. సహాయము దయచేయండి, కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనికరము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి దేవా, ఉదయకాలము 4 గంటలు మొదలుకొని రాత్రి 10 గంటల వరకు జరుగుచున్న నాయన ఆరాధనను మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ కనికరముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి దేవా, ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు జరుగుతున్న అయా ప్రతి ప్రార్థన ఆశీర్వాదకరంగా మారడానికి సహాయము దయచేయండి. ఆదివారపు ఆరాధన ప్రభువా మా దేశానికి, మా రాష్ట్రానికి, మా జిల్లాకు, మా మండలానికి, మా గ్రామానికి, మా వీధికి ఆశీర్వాదకరంగా మారుటకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి దేవా, శనివారమే నీ ప్రియ బిడ్డలు అందరూ కూడా తండ్రి ఆదివారం ఆరాధన కొరకు సిద్ధపడుటకు సహాయము దయచేయండి. రేపు ప్రభు నా దేవుడు నాతో ఏమి మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడో నాయన ఆ సంగతులను వినడానికి వేగిరిపడేటట్లుగా మీరు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనికరము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. విడుదల మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి దేవా, నీ మాటలు నాయన వినేటంటి నాయన బిడ్డలందరూ కూడా మార్పు చెందుటకు సహాయము దయచేయండి. నాయన బైబిల్ వాక్యంలో రాయబడి ఉంది, నీ మాటలు జీవము కలిగినది అని చెప్పబడింది నాయన. అట్టి జీవము కలిగిన మాటలు వినబోచున్నటువంటి బిడ్డలు నాయన, ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వాక్యం కొరకై దాహం కలిగినటువంటి బిడ్డలతో అయా వాక్యం కొరకై ఆశతో పరిగెత్తుకొని వస్తున్న నీ ప్రియ బిడ్డలు అందరితో నాయన ప్రభువా మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయము దయచేయండి, కృప దయచేయండి, కనికరము దయచేయండి తండ్రి దేవా, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నాయనా ప్రభువా, అయ్యా రేపటి దినమున తండ్రి ఆరాధన అంతటిని కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ కృపతో నింపండి, నీ కనికరముతో నింపండి, నీ బాహుతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా. నాయనా బలపరచండి నాయన. ఇదిగో తండ్రి దైవ సేవకులను మీరు బలపరచండి నాయనా, దైవ సేవకురాలను మీరు బలపరచండి అయా. సేవకులు రేపటి దినమున తండ్రి బలిపీఠం మీద నిలబడి వాక్యమును బోధించబోచుండగా ఇదిగో ఆనాడు లూదియ హృదయము తెరవబడినట్లుగా అయా సండే స్కూల్ పిల్లల హృదయాలు తెరవబడాలి, యవనస్తుల హృదయాలు తెరవబడాలి, పెద్దల హృదయాలు తెరవబడాలి, అయా వృద్ధాప్యమైనటువంటి వారి హృదయాలు తెరవబడాలి. అయా స్త్రీలు పురుషులు అందరితో నాయనా అయా మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపతో నింపండి, నీ కనికరముతో నింపండి, నీ బాహుతో నింపండి, నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాము నాయన. నాయనా పాటలు పాడేటువంటి వారిని మీరు దీవించండి అయా, పాటల భాగాన్ని మీరు దీవించండి, సాక్ష్యపు భాగాన్ని మీరు దీవించండి, బల్లారాధనను మీరు దీవించండి నాయన, భోజన పరిచర్య మీరు దీవించండి, నీళ్ళ దగ్గర పరిచర్య చేసేవారిని మీరు దీవించండి, వంట దగ్గర పరిచర్య చేసేవారిని మీరు దీవించండి అయా, చెప్పుల దగ్గర పరిచర్య చేసేవారిని మీరు దీవించండి, బాత్రూమ్స్ దగ్గర పరిచర్య చేసేవారిని మీరు దీవించండి నాయన. మందిరములో అయా మందిరాన్ని శుభ్రపరిచేవారు, మందిరములో కుర్చీలు వేసేవారు, మందిరములో మ్యాట్లు వేసేవారు, మందిరాన్ని ప్రభా శుభ్రపరిచేవారు, అయా మందిరంలో మాఫింగ్ వేసేవారు తండ్రి నాయనా. నాయనా తండ్రి దేవా మందిరములో వాయిద్యములు వాయించేవారు, మందిరములో తండ్రి దేవా అయా పాటలు పాడేటువంటి వారు, మందిరములో ఆరాధన జరిపించువారు, మందిరములో తండ్రి దేవా సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసేవారు, మందిరములో కెమెరాలు ఆపరేట్ చేసేవారు, అయా మందిరములో నాయన వారి వారి పరిచర్యలో అయా వారు వాడబట్టుకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. నీ పరిచర్యలో తండ్రి నమ్మకంగా తండ్రి దేవా అయా వాడబట్టుకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా నీ పరిచర్యలో తండ్రి దేవా అయా ప్రతి ఒక్కరు కూడా తండ్రి దేవా అయా వారికి ఇచ్చిన పరిచర్యలో అయా నమ్మకంగా తండ్రి దేవా వారు వాడబడి నాయన నీ నామ మహిమార్థమై అయా ప్రభ చక్కగా ఆయా జరుగుటకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయనా నీ కృప అనుగ్రహించండి నాయనా, నీ కనికరం అనుగ్రహించండి. ఇదిగో తండ్రి దేవా దైవ సేవకులు నాయన వాక్య భాగము రెఫరెన్స్ చెప్తుండగా నాయన ఆయా మందిరములో ఆయా జనులందరి ఎదుట ఆయా అనర్గళంగా స్వరమెత్తి చదివేటువంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ప్రతి ఒక్కరితో మీరుండండి నాయన. అయా ప్రతి బిడ్డలతో మీరుండండి నాయన ప్రభువా.
అయా సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా కృప అనుగ్రహించండి నాయన. అయా కనికరం అనుగ్రహించండి నాయన ప్రభా. అయా అయా తండ్రి దేవా, అయా ప్రభు నాయన, రేపు దినం ఆదివారం ఆరాధన కొరకు నాయన, అయా కాలినడకన మందిరానికి వచ్చేవారు, సైకిల్లో మందిరానికి వచ్చేవారు, అయా స్కూటర్లో మందిరానికి వచ్చేవారు, ఆటోలో మందిరానికి వచ్చేవారు, అయా కారులో మందిరానికి వచ్చేవారు నాయన. ఏ ఏ రీతులుగా తండ్రి దేవా మందిర ఆరాధన కొరకు నాయన నీ ప్రియబిడ్డలు విశ్వాసులు ఆయన సేవకులు నాయన మందిరానికి త్వరపడి వస్తున్నారు. వారి మార్గాల్లో తండ్రి దేవా అయా నెమ్మదినివ్వండి నాయన. వారి మార్గాల్లో తండ్రి దేవా అయా సమాధానం ఇవ్వండి నాయన. ఇదిగో తండ్రి దేవా, బైబిల్ వాక్యంలో చెప్పినట్లుగా నాయన వెనుకను ముందును నాయన మీరు ఆవరించి నాయన ప్రభు అయా మందిరానికి వచ్చేటప్పుడు, మందిరం నుండి నాయన ఇంటికి వెళ్ళేటప్పుడు నాయన నీ ప్రియబిడ్డ అందరి చుట్టూ కూడా నాయన అయా అయ్యా తండ్రి దేవా అయా ప్రభు నీ సన్నిధి ఉంచండి నాయన, నీ దేవదూతలు ఉంచండి నాయన ప్రభు. అయా 91వ కీర్తనలో చెప్పినట్లుగా నీ పాదములకు రాయి తగలకుండా వారును తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని చెప్పినట్లుగా తండ్రి దేవ నాయన అయ్యా అయ్యా తండ్రి దేవా నాయన ఎత్తి పట్టుకునే కృప దయచేయండి నాయన. అయా సహాయము దయచేయండి నాయన. అయా కనికరము దయచేయండి నాయన. అయా విడుదల మీరు దయచేయండి నాయన ప్రభా. నైనా మీరు సహాయము దయచేయండి నాయనా, మీరు కృప దయచేయండి నాయనా, మీరు కనికరము దయచేయండి నాయన ప్రభా. అయా బలపరిచి నాయన అయా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా సేవకులు మొదటి ఆరాధన కొరకు, రెండవ ఆరాధన కొరకు, మూడవ ఆరాధన కొరకు, నాలుగో ఆరాధన కొరకు తండ్రి సేవకులు ఎలాగైతే వారి వారి ప్రభా అయా స్కూటర్లో, ఆటోలో, కారులో నాయన వారి ప్రయాణం వెళ్తున్నారో అయా సేవకుల చుట్టూ నాయన, పరిచారకుల చుట్టూ నాయన ప్రభా మీ అగ్ని కంచె వేసి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా నీ కనికరముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా నీ కృప అనుగ్రహించండి, సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన ప్రభా. అయా బలపరిచి నాయన, అయా కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాము నాయన ప్రభా. నాయనా నీ నామమే ప్రభు నాయన నాయన మహిమపరచబట్టుకు నాయన, నీ నామమే ఘనపరచబట్టుకు నాయన ప్రభా. అయా మీరు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయా మీరు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయా మీరు కనికరము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా. అయా విడుదల దయచేయండి నాయన. అయా నీ కృపతో నింపండి నాయన. అయా నీ కనికరము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా. నాయనా మీరు బలపరచండి నాయన. నాయనా మీరు సహాయము దయచేయండి నాయన. నాయనా మీరు విడుదల మీరు దయచేయండి నాయన ప్రభా. నాయనా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. రేపటి దినం అంతా నాయన ప్రభా భారతదేశం అంతటి నాయన ప్రభా మన ప్రభా ఆదివారపు ఆరాధన ఎక్కడెక్కడ జరుగుతుందో నాయన ఆ ఆరాధన బట్టి నాయన ప్రభా నాయనా నాయనా ప్రభా నాయన అయా మా దేశము ఆశీర్వదించబట్టుకు నాయన, మా సంఘాలు ఆశీర్వదించబట్టుకు నాయన, మా రాష్ట్రము ఆశీర్వదించబట్టుకు నాయన, మా పట్టణం ఆశీర్వదించబట్టుకు నాయన, అయా మా కుటుంబాలు ఆశీర్వదించబట్టుకు నాయన, మందిరానికి వచ్చే కుటుంబాలు దీవెనకరంగా మార్చబట్టడానికి నాయన ప్రభా అయ్యా మీరు సహాయము దయచేయండి నాయన. అయ్యా మీరు కనికరము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి దేవా. నాయనా మీరు బలపరచండి నాయన. నాయనా మీరు సహాయము దయచేయండి నాయన ప్రభా. నీ సహాయం వలన తండ్రి మేము సైన్యములను జయించే కృపనివ్వండి నాయన ప్రభా. ఇదిగో నాయన ప్రభు నాయన, రేపటి దినమున తండ్రి వర్షము ఆటంకముగా ఉండకుండా, కరెంటు ఆటంకముగా ఉండకుండా నాయన ప్రజలకు నాయన ప్రభా ఆరాధనకు వెళ్ళడానికి ప్రయాణాలకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా వర్షాన్ని నీ స్వాధీనం నుంచి నడిపించండి. అయ్యా కరెంటు నీ స్వాధీనం నుంచి నడిపించండి. ఇదిగో తండ్రి దేవా అక్కడక్కడ మందిరాలకి నాయన ప్రభా ఆరాధనకు సౌండ్ ప్రభా నాయన చుట్టుపక్కల వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా నాయన వారందరూ కూడా తండ్రి దేవా నిన్ను ఆరాధించడానికి నాయన, నిన్ను ఘనపరచడానికి నాయన, నిన్ను మహిమపరచడానికి నాయన ప్రభా అయా శత్రు ఆటంకాలన్నీ యేసు శక్తి కలిగిన నామములో విడుదల దయచేయండి నాయన, విడుదల దయచేయండి నాయన ప్రభా. నాయన ఆదివారపు ఆరాధనకు ఆటంకాలు కలగజేస్తున్న ప్రతి అపవాది తంత్రాలు యేసు నామములో ఇప్పుడు విడుదల దయచేయండి నాయన ప్రభా. వ్యక్తులు శక్తులు యేసు నామములో నిర్మూలమగును గాక నాయన, నిర్మూలమగును గాక అని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా సహాయము దయచేయండి, అయా కృప దయచేయండి, అయా కనికరము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి దేవా. నాయనా మీరు బలపరచండి నాయన, నాయనా నీ కృప అనుగ్రహించండి నాయన, నాయనా నీ కనికరము దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి దేవా. నాయనా నీ నామమే మహిమపరచబట్టుకు నాయన ప్రభా, నీ నామమే ఘనపరచబట్టుకు నాయన ప్రభా, నీ నామమే నాయన ప్రభా అయా వేల్పులలో నీవే ఘనుడవు నాయన ప్రభా, సర్వాధికారివి నాయన ప్రభా, సర్వ సృష్టికి అధిపతివి నాయన ప్రభు. నాయన ఆరాధనకు ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆరాధన ప్రభ దేశ క్షేమం కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు, మండల క్షేమం కొరకు, జిల్లా క్షేమం కొరకు, గ్రామ క్షేమం కొరకు, వీధి క్షేమం కొరకు నాయన ప్రభా ఆదివారం ఆరాధన తండ్రి దేవ ఆశీర్వాదకరంగా మారడానికి మాకు సహాయము దయచేయమని నాయన ప్రభా. ఇదిగో తండ్రి సంఘ విజ్ఞాపన కూడికలో నాయన ప్రభా, అయా ప్రార్థనకు నాయన ప్రభా, అయా కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి, బలపరచండి, కృప ఇవ్వండి, కనికరమునివ్వమని ప్రార్థన చేస్తున్నాము నాయన ప్రభా. మీరే బలపరచి నడిపించు నాయన ప్రభా. నీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నిధించుము. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారము దేన్ని మరొకము. ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికి వందనాలు. రేపటి దినం ఆదివారం ఆరాధన ఉదయం 10 గంటలకు షెకీనా ప్రార్థనా మందిరం జీవకోనలో జరుగుతుందని ప్రభు పేరిట తెలియజేస్తున్నాం. అందరం ఉదయకాలం 10 గంటలకి ఆరాధనలో మనం అందరం కలుసుకుందాం. దేవునికి స్తోత్రం. Praise the Lord.